నమస్తే, welcome to Sun 1 News. Bhupalpally జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి అంబేద్కర్ సెంటర్ వద్ద ఆటోపై వేప చెట్టు కూలి డ్రైవర్కు తీవ్ర గాయాలైనాయి. బస్సు కోసం ప్రయాణికులు వేచి ఉండే వద్ద ఉన్న వేప చెట్టు నిన్న రాత్రి కురిసిన వర్షానికి ఒక్కసారి కూలిపోయిన వేప చెట్టు ఆటో మీద చెట్టు పడడంతో ఆటో పూర్తిగా ధ్వంసమైంది. ఆటో డ్రైవర్ను దగ్గరలో ఉన్నటువంటి ఆసుపత్రిలో చికిత్సను అందించారు. అక్కడ బస్సు కోసం ప్రయాణికులు ఎవరూ లేకపోవడంతో పెద్ద ప్రమాదం తప్పిందని జిల్లా కేంద్రంలో బస్టాండు నిర్మించాలని ప్రజలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు.
జిల్లా కేంద్రంలో అంబేద్కర్ ప్రాంగణంలో అనేక సంవత్సరాల నుంచి ప్రజలు ఇక్కడ బస్ షెల్టర్ లేక అనేక ఇబ్బందులు పడుతున్నారు. మరి అక్కడ ఒక చెట్టు ఆధారంగా ఉండి అక్కడ వేసిన కుర్చీలలో కూర్చునేటోళ్ళు ప్రజలంతా. మరి ఈరోజు ఆ చెట్టు కూలిపోయింది. రాజు అనే ఆటో డ్రైవర్కు తలకు బలమైన గాయాలు కావడం జరిగింది. మరి ఒక ఆమె చనిపోయేది ఉండే, ఆమె ముందే కనుక్కొని పక్కకు జరగడం జరిగింది. మరి భూపాలపల్లి జిల్లాలో ఉన్న మరి ఏదైతే ఆర్టీసీ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, ఇక్కడ ఉన్న మున్సిపల్ అధికారులు కానీ, కలెక్టర్ కానీ స్పందించి ఖచ్చితంగా ఇక్కడ బస్ షెల్టరు వెంటనే నిర్మించాలి. ప్రజలందరికీ బాగా ఇబ్బంది అవుతుంది. భూపాలపల్లి జిల్లా కేంద్రానికి నాలుగు రాష్ట్రాల ప్రజలు దాదాపుగా నిత్యం రద్దీగా ఉండే ప్రాంతం ఇది. దాదాపు 7 నుంచి 8 జిల్లాల ప్రజలు నిరంతరం తిరుగుతూ ఉంటారు ఇక్కడ. కనుక ఇది అత్యధికంగా ఇది సింగరేణి ప్రాంతం కనుక ఇక్కడ ప్రజల రాకపోకలు ఎప్పటికి ఉంటాయి కనుక మరి ఆ చెట్టునే ఆధారంగా చేసుకొని కూర్చుంటే ప్రజలకు ఇప్పుడు నిరాశ్రయులు అయ్యిర్రు. ఇప్పుడు ఖచ్చితంగా వాళ్ళకు బస్ షెల్టర్ కల్పించాలి. ఇది వర్షాకాలం సమయం కనుక ఇమీడియట్గా బస్ షెల్టర్ కల్పించాలని ధర్మ సమాజ్ పార్టీగా కొత్తూరు రవీందర్గా నేను డిమాండ్ చేస్తున్నా. ఏం కాదు, ఏం కాదు. ఏకి ఆటో రా, ఆటో వచ్చింది.